నమస్తే, నేను Roja. Welcome to special focus. Telugu రాష్ట్రాలకి జ్వరం వచ్చింది. వైరల్ ఫీవర్ ఆసుపత్రులకి క్యూ కట్టేలా చేస్తోంది. హైదరాబాద్ సహా మిగతా తెలంగాణ జిల్లాలు జ్వరాల బారిన పడ్డాయి. ఏపీలోని దాదాపు అన్ని జిల్లాల్లోని ఆసుపత్రులు రోగులతో కిటకిటలాడుతున్నాయి. ప్రైవేట్ ఆసుపత్రులు ఎప్పట్లాగే ప్లేట్లెట్ల పేరుతో దోపిడీకి తెరలేపాయి. డెంగీ సహా విష జ్వరాలు ఎందుకింతగా విజృంభిస్తున్నాయి? చిన్న దోమ కుటుంబాలని అతలాకుతలం చేస్తోంది. హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ వరకు, అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు ఏ ఆసుపత్రి చూసినా ఒకటే దృశ్యం. ఓపీ, ఇన్ పేషెంట్ వార్డులు అన్ని వైరల్ ఫీవర్ కేసులతో నిండిపోయాయి. పారిశుద్ధ్య నిర్వహణ లోపాలు సీజనల్ వ్యాధులు వ్యాపించేలా చేస్తున్నాయా? దోమలని కంట్రోల్ చేయకపోవడం ప్రమాదకరంగా మారిందా?
Telugu రాష్ట్రాలకు జ్వరం వచ్చింది. చిన్న దోమ కుటుంబాల్ని వణికిస్తోంది. ఏ ఇంట్లో చూసినా జ్వరబాధితులే. ఓపీల ముందు క్యూ కడుతున్న రోగులు, రోగుల భయాన్ని క్యాష్ చేసుకుంటున్న ఆసుపత్రులు, ప్లేట్లెట్స్ బిజినెస్కు తెరలేపిన ప్రైవేట్ హాస్పిటల్స్. Telugu రాష్ట్రాల్లో జ్వరాలు డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయి. డైలీ కేసుల సంఖ్య దడపుట్టిస్తోంది. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు జ్వరబాధితులతో నిండిపోతున్నాయి. ఏ ఆసుపత్రి చూసినా కిటకిటలాడుతోంది. ప్రభుత్వ ఆసుపత్రుల్లోనైతే బెడ్లన్నీ నిండిపోయాయి. ఓపీ పేషెంట్ల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. చాలామంది అది సాధారణ విషజ్వరంగానే భావిస్తూ సాధారణ చికిత్సతో సరిపెడుతున్నారు. కానీ 4-5 రోజుల తర్వాత జ్వరం తీవ్రత పెరిగి అనారోగ్యం బారిన పడుతున్నారు. ఇలా వచ్చిన కేసుల్లో ఎక్కువ శాతం డెంగ్యూ బాధితులే ఉంటున్నారు. ఇలాంటి పేషెంట్లను కాపాడేందుకు తీవ్రంగా శ్రమించాల్సి వస్తోంది. ఈ పరిస్థితుల్లో 3 రోజులకు మించి విడవని జ్వరం ఉంటే సాధారణ జ్వరమే కదా అని నిర్లక్ష్యం చేయొద్దని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. హైదరాబాద్ సహా తెలంగాణ జిల్లాల్లో జ్వరాలు విజృంభిస్తున్నాయి. ఏ ఇంట్లో చూసినా జ్వరబాధితులే కనిపిస్తున్నారు. కొన్ని ఇళ్లలో ఇంటిల్లిపాది మంచాన పడి నానా అవస్థలు పడుతున్నారు. డెంగీ, మలేరియాతో పాటు ఇతర వైరల్ ఫీవర్లు కూడా ఒక్కసారిగా చుట్టుముట్టడంతో రాష్ట్రమంతా బాధితులతో నిండిపోయింది. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో జ్వరబాధితుల సంఖ్య పెరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నుంచి ఆగస్టు 4 వరకు మొత్తం 2847 డెంగీ కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్లో 1101, ఖమ్మంలో 287, మేడ్చల్లో 268, సూర్యాపేటలో 217 డెంగీ కేసులు నమోదయ్యాయి. జూలై 15 నాటికి రాష్ట్రంలో 6500 టైఫాయిడ్ కేసులు, 31,124 గ్యాస్ట్రో సమస్యలతో 140 మలేరియా కేసులు రికార్డయ్యాయి. డెంగీ, మలేరియా మరణాలపై వైద్య ఆరోగ్య శాఖ సరైన లెక్కలు చూపడం లేదన్న విమర్శలున్నాయి. ప్రైవేట్ ఆసుపత్రుల్లో వచ్చే కేసులు, మరణాలు కూడా అసలు లెక్కల్లోకే రావడం లేదనే ఆరోపణలున్నాయి. అవి కూడా కలిపితే కేసుల సంఖ్య రెట్టింపు ఉంటుందని వైద్య వర్గాలు చెబుతున్నాయి. జ్వరాలు గతంలోలా తేలిగ్గా వచ్చిపోవడం లేదు. ప్రాణాలు తీస్తున్న ఘటనలు ఉంటున్నాయి. దీంతో చిన్న జ్వరానికి కూడా పెద్ద వైద్యం కావాలంటూ ఆసుపత్రుల ముందు క్యూ కడుతున్నారు. పిహెచ్సిల నుంచి మెడికల్ కాలేజీల వరకు వేలాది మంది అవుట్ పేషెంట్లతో నిండిపోతున్నాయి. ఇక ప్రైవేట్ ఆసుపత్రులకు వెళుతున్న వారి సంఖ్యకు లెక్కే లేదు. జ్వరం వచ్చిందంటే డెంగీ, మలేరియా, టైఫాయిడ్ వీటిలో ఏదో ఒకటి అవుతోంది. దీంతో అత్యంత అప్రమత్తంగా ఉండాలని, జ్వరాలను తేలిగ్గా తీసుకోవద్దని వైద్యులు చెబుతున్నారు.
జూలై నుంచి ఇప్పుడు కంటిన్యూస్గా పెరుగుతూనే ఉన్నాయి. Day by day cases increase అవుతూ ఉన్నాయి. బట్ సివియారిటీ అయితే ఎక్కువగా లేదు, కానీ జ్వరాలు నమోదు మటుకు ఎక్కువగానే ఉంది. అండ్ వాటిల్లో చాలా వరకు ఏది కూడా డయాగ్నోస్ అవ్వని వైరల్ ఫీవర్స్ అనుకుంటున్నారు.
దోమలు స్వైర విహారం చేసే కాలం వర్షాకాలం. పల్లె పట్నం తేడా లేకుండా ఇంటికొకరినైనా మంచమెక్కిస్తున్నాయి దోమలు. చిన్నపిల్లలపై దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వర్షపు నీరు నిల్వ ఉండిపోయి దోమలు రెచ్చిపోతాయి. వీధులు, స్కూళ్ల చుట్టూ నీళ్లు నిల్వ ఉండడంతో దోమలు వృద్ధి చెందుతున్నాయి. డెంగీకి కారణమయ్యే టైగర్ దోమ ఎక్కువగా పగటిపూట మాత్రమే కుడుతుంది. ఈ క్రమంలో స్కూళ్లకు ఆడుకోవడానికి బయటకు వెళుతున్న చిన్నారులు దోమకాటు బారిన పడుతున్నారు. డెంగీ దోమకాటు ద్వారా వ్యాపించే వైరల్ ఫీవర్. డెంగీకి కారణమయ్యే ఈడిస్ ఈజిప్ట్ దోమ కుట్టిన 4 నుంచి 7 రోజుల తర్వాత డెంగీ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. డెంగీ వ్యాధి వచ్చిన పేషెంట్ను కుట్టిన దోమ మరొకరిని కుట్టినా ఈ వైరస్ వ్యాప్తి చెందుతుంది. డెంగీకి కారణమయ్యే ఆడ ఈడిస్ ఈజిప్ట్ దోమ పగటిపూటనే కుడుతుంది. ప్రస్తుత సీజన్లో దోమల బెడద ఎక్కువగా ఉంటోంది. ఈ కాలంలోనే డెంగ్యూ వేగంగా వ్యాప్తి చెందుతుంది. హైదరాబాద్ నగరంలోని ఫీవర్ ఆసుపత్రిలో అవుట్ పేషెంట్ల సంఖ్య భారీగా పెరిగింది. అందరికీ దాదాపు ఒకేలాంటి లక్షణాలు. జలుబు, దగ్గు, ఒళ్ళు నొప్పులు, శరీరంలో కొన్ని భాగాల్లో దద్దుర్లు వంటి లక్షణాలు కనిపిస్తున్నాయి. డెంగీ, మలేరియా, టైఫాయిడ్తో పాటు chikungunya, diphtheria, seasonal flu కేసులు కూడా పెరుగుతున్నాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఇప్పటి వరకైతే పరిస్థితులు, రికవరీ రేటు మెరుగ్గానే ఉన్నా ఒకేసారి వేలు లక్షల్లో పేషెంట్లు రావడంతో ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి.
Fever, body pains, cough, cold, body pains main fever, body pains, malaria అన్నీ చేస్తున్నాము. చాలా వరకు అన్నీ నెగిటివ్ వస్తున్నాయి. ప్లేట్లెట్స్ కూడా చాలా అసలు 99% 1 lakh above ఉంటున్నాయి, 1.5 1 lakh above ఉంటున్నాయి. 80 ఉన్నా కానీ అడ్మిట్ చేస్తాము. ఎందుకంటే వర్షాలు, ఎందుకంటే ఇప్పుడు ఎండ ఉంటుంది, మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి మబ్బులు పడుతున్నాయి. వెదర్ అనేది బాగా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. అట్లా పేషెంట్లు కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు, బాగా సిక్కిపోతున్నారు. ప్రతి ఒక్కరు ఇప్పుడు 10 మంది వస్తే వాళ్ళు 9 మంది వైరల్ ఫీవర్సే ఉన్నాయి.
జ్వరం వచ్చిందన్న అనుమానంతో డాక్టర్ కన్సల్టేషన్ కోసం వెళ్లి అట్నుంచటే ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యే పరిస్థితులున్నాయి. తరచూ వానలు పడుతూ ఉండడం, మారిన వాతావరణ పరిస్థితులు, ఉష్ణోగ్రతలు తగ్గడం, అన్ని చోట్ల నీరు నిల్వ ఉండటం, పారిశుద్ధ్య నిర్వహణ లోపం, ఇవన్నీ కలిసి ఎక్కడ చూసినా దోమలే పెరుగుతున్నాయి. దీంతో వైరల్ జ్వరాలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. చాలామంది గొంతు నొప్పి, జ్వరంతో ఆసుపత్రులకు వస్తున్నారని వైద్యులు చెబుతున్నారు. ప్రస్తుత వాతావరణ పరిస్థితులతో విషజ్వరాలు, సీజనల్ వ్యాధులు మరికొన్ని రోజులు కొనసాగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. వాతావరణంలో మార్పుల కారణంగా న్యూమోనియా, దగ్గు, శ్వాస సంబంధ సమస్యలు పెరుగుతున్నాయని అంటున్నారు. నల్లకుంట ఫీవర్ హాస్పిటలే కాదు, ఉస్మానియా, గాంధీ సహా ఇతర ప్రభుత్వ ఆసుపత్రులు, బస్తీ దవాఖానాలకు వచ్చే బాధితుల సంఖ్య బాగా పెరిగింది. పలు ఆసుపత్రుల్లో బెడ్లు రోగులతో నిండిపోయాయి. ఈ పరిస్థితిని ఆసరాగా చేసుకుని ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రులు దోపిడీకి తెరతీశాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఒక సీజన్ నుంచి మరో సీజన్లోకి ప్రవేశించే ముందు రకరకాల ఇన్ఫెక్షన్లు సులభంగా దాడి చేస్తాయని, చల్లగా ఉన్న వాతావరణం వైరస్ల పెరుగుదలకు అనుకూలంగా ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. ఈ సీజన్లో ప్రతి 10 మందిలో ఒకరికి జలుబు, జ్వరంతో కూడిన వైరల్ ఇన్ఫెక్షన్లు కనిపిస్తుంటాయని, సరైన జాగ్రత్తలు పాటిస్తే వైరల్ ఫీవర్ రాకుండా ఉండగలమని చెబుతున్నారు. కానీ ఓ పక్క వాతావరణ మార్పులతో పాటు పరిశుభ్రత లేక దోమలు విచ్చలవిడిగా పెరిగి విషజ్వరాలకు కారణమవుతున్నాయి. ఇది పిల్లలు, వృద్ధుల ఆరోగ్యంపై మరింత ప్రభావం చూపుతోంది.
ఇప్పుడు తగ్గట్లేదు. మామూలుగా మెడిసిన్స్ కూడా ప్రైవేట్లో వాడినాము, క్లినిక్లో అసలు తగ్గట్లేదు.
కొద్దిగా నార్మల్గా ఉంది. 5 డేస్ నుంచి మేము ప్రైవేట్లో చూపించినాం, ఎక్కడ తక్కువ కాలేదు. నిన్న వచ్చినాం, 12 o'clock వచ్చినాము. ఈ రోజుకి కొంచెం కవర్ అయింది.
వాళ్ళ పరిస్థితి కూడా అట్లే ఉంది. ఒక బెడ్ మీద ఇద్దరు పేషెంట్స్ని అట్లా పడుకోబెడుతున్నారు. అయితే మాకు పడుకున్న వాళ్ళే భయం అవుతుంది, ఒకళ్ళది ఒకళ్ళకి రోగం మళ్ళీ పక్కన వాళ్ళకి వస్తుందేమో.
ఈ పరిస్థితుల మధ్య ఏ ఇంట్లో చూసినా రోగులే కనిపిస్తున్నారు. ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్న వాళ్లే ఉంటున్నారు. ఏ జ్వరంతో ఏ ప్రమాదం పొంచి ఉందో అనే ఆందోళనలో లక్షలాది మంది ఉన్నారు. దీంతో ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. కొన్ని ఆసుపత్రులు దీన్ని అవకాశంగా తీసుకుని పారాసెటమాల్తో తగ్గే జ్వరాలకు కూడా వేలు లక్షలు పిండుకుంటున్నాయనే ఆరోపణలు పెరుగుతున్నాయి. ఇటు వైద్య సదుపాయాలు అందుబాటులో ఉండే నగర పట్టణ ప్రాంతాలతో ఓ సమస్య అయితే, అసలు వైద్య సదుపాయాలకు సుదూరంగా ఉండే ఆదివాసీ పల్లెలది మరో సమస్య. ఏజెన్సీ ప్రాంతాల్లో సరైన వైద్యం అందక మంచాన పడుతున్నారు. కొన్నిసార్లు ప్రాణాల మీదకు వస్తోంది. ఈ పరిస్థితి మరికొన్ని రోజులు కనిపించే అవకాశం ఉండడంతో అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు హెచ్చరిస్తున్నారు.
సీజనల్ వ్యాధులకి తోడు డెంగ్యూ కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. గ్రామాలు పట్టణాలు తేడా లేదు, ఎక్కడ చూసినా జ్వర బాధితులే. ప్రభుత్వ ఆసుపత్రి అయినా ప్రైవేట్ ఆసుపత్రి అయినా పేషెంట్లతో కిటకిటలాడుతున్నాయి. విష జ్వరాలు ఎందుకింతలా విజృంభిస్తున్నాయి?
కాకినాడ జిల్లాలో వైరల్ ఫీవర్లు విజృంభిస్తున్నాయి. ప్రతిరోజు వందల్లో జ్వరం బారిన పడుతున్నారు. జీజీహెచ్కి ఓపీ కూడా పెరిగింది. చిన్నారులు జ్వరం, వాంతులతో ఎక్కువగా బాధపడుతున్నారు. కాకినాడ, పిఠాపురం, సామర్లకోట, పెద్దాపురం, ఏలేశ్వరం, తునిలలో ఎక్కువగా కేసులు నమోదవుతున్నాయి. జిల్లాలో ఇప్పటి వరకు 60 డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. హాస్పిటల్స్కి వచ్చే వారిలో 50% జ్వరపీడితులే. ఇదే అదనుగా ప్రైవేట్ హాస్పిటల్స్ క్యాష్ చేసుకుంటున్నాయి. ఏలూరు జిల్లాలో వైరల్ ఫీవర్లు విజృంభిస్తున్నాయి. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులకు జనం క్యూ కడుతున్నారు. విశాఖ, శ్రీకాకుళం, కృష్ణా, గుంటూరు, ఒంగోలు, కర్నూలు, అనంతపురం జిల్లాలను సైతం జ్వరాలు పట్టి పీడిస్తున్నాయి. నిజామాబాద్ జిల్లాలో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. ప్రతి ఇంట్లోనూ ఒకరో ఇద్దరో జ్వరపీడితులు ఉన్నారు. డెంగ్యూ కేసులు అంతకంతకు పెరగడం ఆందోళన కలిగిస్తోంది. ఈ సీజన్లో ఇప్పటి వరకు 222 డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. తెలంగాణలో డెంగ్యూ కేసుల్లో నిజామాబాద్ జిల్లా 3వ స్థానంలో ఉంది. దానితో పాటు మలేరియా, టైఫాయిడ్, చికున్ గున్యా సైతం విజృంభిస్తున్నాయి. జిల్లా ఆసుపత్రిలో 50 బెడ్స్తో ప్రత్యేక ఫీవర్ వార్డు ఏర్పాటు చేశారు అధికారులు. జ్వరపీడితుల సంఖ్య పెరగడంతో వైద్య శాఖ అప్రమత్తమైంది. జిల్లాలో ఇంటింటికి వెళ్లి ఫీవర్ సర్వే చేపట్టారు. ఇప్పటి వరకు 2 లక్షల ఇళ్లల్లో 6 లక్షల మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. 4000 మందికి పైగా జ్వరపీడితుల్ని గుర్తించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వైరల్ ఫీవర్స్ వణికిస్తున్నాయి. పల్లెల్లో పారిశుద్ధ్యం లోపించడంతో విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. సీజన్ కావడంతో దోమలు విపరీతంగా పెరిగిపోయాయి. దీంతో డెంగ్యూ కేసులు కూడా నమోదు కావడం ఆందోళన కలిగిస్తోంది. సుల్తానాబాద్, హుజూరాబాద్, మంథని, జగిత్యాల, వేములవాడ, చందుర్తి, చిగురుమామిడి, కోహెడ, బెజ్జంకి ఏరియాల్లో విషజ్వరాల తీవ్రత ఎక్కువగా ఉందని గుర్తించారు అధికారులు.
టైఫాయిడ్ అనేది ఫుడ్ కంటామినేట్ అయితే వచ్చేది. అది బ్యాక్టీరియల్ డిసీజ్. అది మస్కిటో బార్న్స్కి దానికి సంబంధం లేదు. పేషెంట్లు ఎక్కువ బయట ఆహారాన్ని తినకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ రోజు కాసి చల్లార్చిన నీళ్లు తాగుకుంటూ, ప్లస్ ఏ రోజు వండిన ఆహారం ఆ రోజే తినే విధంగా చూసుకోవాలి. మిగిలిపోయిన ఫుడ్ తినటం కానీ బయట తినటం కానీ అట్లాంటివి చేయకుండా ఉంటే వీటి బారి నుంచి బయటపడవచ్చు.
ఖమ్మం జిల్లా జ్వరాలతో అల్లాడుతోంది. పెనుబల్లి మండలంలోని పెనుబల్లి, విఎం బంజర్, రామచంద్రరావు బంజర్, మండాలపాడు, కారాయిగూడెం, లింగగూడెం, కుప్పెనకుంట్ల, కందిమళ్లవారి బంజర్ తదితర గ్రామాల్లో దాదాపు 1000 మందికి పైగా జ్వరాలతో బాధపడుతున్నారు. పదుల సంఖ్యలో డెంగీ అనుమానిత కేసులుంటున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రికి వెళితే తమ పేరు బయటకు వెల్లడిస్తారనే ఆందోళనతో డెంగీ బాధితులు ఖమ్మం నగరంలో ప్రైవేట్ ఆసుపత్రుల్ని ఆశ్రయిస్తున్నారు. వికారాబాద్ బురుగుపల్లిలోని ప్రభుత్వ బాలికల సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో 20 మంది విద్యార్థులు జ్వరాల బారిన పడ్డారు. దీంతో బాధితులను వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు అధికారులు. నల్లగొండ జిల్లాలో విషజ్వరాల బాధితులతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు నిండిపోతున్నాయి. ఉమ్మడి నల్లగొండ జిల్లాలోని పల్లెలు జ్వరాలతో పడకేస్తున్నాయి. ఇంట్లో కనీసం ఒకరిద్దరు జ్వరాలతో బాధపడుతున్నారు. ఆసుపత్రులు రోగులతో కిటకిటలాడుతున్నాయి. 10 రోజులుగా ఉమ్మడి జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో అవుట్ పేషెంట్ల సంఖ్య రెట్టింపైంది. ఉమ్మడి మెదక్ జిల్లా పరిధిలోనూ సీజనల్ వ్యాధుల కేసులు పెద్ద సంఖ్యలో నమోదవుతున్నాయి. సిద్దిపేట ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఆసుపత్రికి రోజు భారీ సంఖ్యలో రోగులు వస్తున్నారని, అందులో విషజ్వరాల బాధితులు ఎక్కువగా ఉంటున్నారని వైద్యులు చెబుతున్నారు. అటు సంగారెడ్డి జిల్లాలో కూడా డెంగీ కేసులు భారీగా పెరిగాయి. సీజనల్ వ్యాధులు, జ్వరాలతో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి వస్తున్న వారిలో 10% మంది ఇన్పేషెంట్లుగా చేరుతున్నారు. పిల్లల వార్డు కిక్కిరిసిపోతోంది. ఒక్కో బెడ్పై ఇద్దరు ముగ్గురిని ఉంచుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. జనగామ, మహబూబాబాద్, భూపాలపల్లి జిల్లాల్లో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లే బాధితుల సంఖ్య భారీగా ఉంది. మరోవైపు National Centre for Vector Borne Diseases Control ప్రకారం గత 6 ఏళ్లలో 2018లో 4592 కేసులు నమోదయ్యాయి. 2 మరణాలు సంభవించాయి. 2019లో 13,331 కేసులు నమోదయ్యాయి. అదే ఏడాది డెంగ్యూతో 7 చనిపోయారు. 2020లో 2173 కేసులు, 2021లో 7135, 2022లో 8972 కేసులు రికార్డయ్యాయి. ఈ ఏడాది వర్షాకాలంలో అంతకు మించిన సంఖ్యలో కేసులు నమోదవడం ఆందోళన కలిగిస్తోంది.
వర్షాకాలం అధికంగా ఉండి దోమలు ఉన్నందువలన దోమలు పెరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని, దోమలు కుట్టకుండా జాగ్రత్తలు తీసుకొని, ఆ చుట్టుపక్కల ఎలాంటి వాటర్ స్టాగ్నెంట్ లేకుండా వాటిని క్లీన్ చేసుకొని, తర్వాత కాచి చల్లార్చిన వేడి నీటిని తాగి వాళ్ళు తన జాగ్రత్తలు తీసుకొని తన ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఎవరిని కదిలించినా నీరసం, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, జలుబు, జ్వరాలు అంటున్నారు. ప్రాథమిక, పట్టణ ఆరోగ్య కేంద్రాలు, పల్లె దవాఖానాలకు ప్రజలు భారీగా తరలివస్తున్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో సగటున రోజుకు 100 మందికి పైగా జ్వరాలతో వస్తుండగా జిల్లా కేంద్ర ఆసుపత్రికి ప్రతిరోజు 3000కు పైగా, ఓపీలో 600కు పైగా జ్వరాలతో వచ్చేవారే ఉంటున్నారు. సాధారణ జ్వరమేనని నిర్లక్ష్యం చేయొద్దని డాక్టర్లు సూచిస్తున్నారు.
ప్లేట్లెట్స్ అంటూ భయపెడుతూ కాసులు పోగేసుకుంటున్నాయి కార్పొరేట్ హాస్పిటల్స్. సులువుగా అయ్యే వైద్యాన్ని కూడా లక్షలు దండుకుంటున్నారు. డెంగ్యూ నివారణకి మార్గాలేంటి? నిపుణులు ఏం చెప్తున్నారు? అధికార యంత్రాంగం ఏం చేస్తోంది?
వర్షాకాలం అంటేనే సీజనల్ వ్యాధులు. ముఖ్యంగా జూలై నుంచి అక్టోబర్ వరకు వైరల్ ఫీవర్లు వ్యాపిస్తాయి. ఈ సమయంలో పెరిగే దోమలు అనేక రోగాలకు కారణమవుతాయి. దోమలను నియంత్రించడంలో వైఫల్యమే ఇప్పుడు ఏపీ, తెలంగాణలో లక్షలాది మందిని రోగంతో పడకేయించింది. చాలా మందిలో ఒక్కసారిగా ప్లేట్లెట్లు పడిపోతున్నాయి. దీంతో అత్యవసర చికిత్సల కోసం హాస్పిటల్స్కు క్యూ కడుతున్నారు జనం. వైరల్ జ్వరం, దీన్ని సీజనల్ ఫీవర్ అని కూడా అంటారు. వాతావరణంలో మార్పుల కారణంగా ఇది జరుగుతుంది. ప్రధానంగా వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు దీని బారిన పడుతున్నారు. దీని ప్రధాన లక్షణాలు జలుబు, దగ్గు, తరచుగా తుమ్ములు, తలనొప్పి. అలాగే డెంగ్యూ వ్యాధి దోమలు కుట్టడం ద్వారా వ్యాపిస్తుంది. దీని దోమ నిల్వ నీటిలో సంతానోత్పత్తి చేస్తుంది. ఈ దోమకు చారలు ఉంటాయి. ఈ దోమకాటు వల్ల కీళ్ల నొప్పులు, ప్లేట్లెట్స్ పడిపోవడం, బలహీనత ఏర్పడతాయి. సెప్టెంబర్, అక్టోబర్లలో డెంగ్యూ జ్వరం వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. ఇక మలేరియా కూడా దోమల వల్లే వ్యాపిస్తుంది. ఇది ఆడ అనాఫిలిస్ దోమకాటు ద్వారా వ్యాపిస్తుంది. పల్లెల్లో పారిశుద్ధ్య పనులు సక్రమంగా జరగడం లేదు. భారీ వర్షాలకు ఇళ్ల చుట్టూ నీరు చేరడంతో దోమలకు ఆవాసాలుగా మారాయి. దోమల నివారణకు మందుల పిచికారీ, ఫాగింగ్ లాంటి చర్యలు తూతూ మంత్రంగా చేపడుతున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. మరోవైపు పైప్ లైన్ల లీకేజీలతో తాగునీరు కలుషితమవడంతో రోగాలు వ్యాపిస్తున్నాయి. అస్తవ్యస్తమైన పారిశుద్ధ్యంతో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. చాలా చోట్ల డ్రైనేజీల్లో మురుగు పేరుకుపోయి కాలనీలు కంపు కొడుతున్నాయి. దోమలు విపరీతంగా వృద్ధి చెందుతూ మలేరియా, డెంగీ, సీజనల్ జ్వరాలకు వాహకాలుగా మారుతున్నాయి.
వర్షాకాలం వచ్చింది కాబట్టి మనకి ఎక్కువ సీజనల్ డిసీజెస్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరు వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుచున్నాము. ఇంటి పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అట్లానే ఎక్కడైనా నీళ్ళు నిలిచి ఉంటే ఆ నీళ్ళని ఎప్పటికప్పుడు మనం పారబోసేసి ఉంచుకోవాలి. అట్లనే పూల కుండీల్లో నీళ్ళు కానీ, అట్లానే కొబ్బరి చిప్పల్లో నీళ్ళు, అట్లనే ఏదైనా రుబ్బు రోల్లో అట్లనే ఏదైనా నీళ్ళు నిలిచి ఉంటే మాత్రం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుని దాన్ని డ్రైగా ఉంచాలి.
డెంగీ ప్రైవేట్ ఆసుపత్రులకు కాసుల వర్షం కురిపిస్తోంది. డెంగీ జ్వరం వచ్చిందంటే ప్లేట్లెట్స్ తగ్గడం సర్వసాధారణం. ప్లేట్లెట్స్ సాకుగా చూపుతూ ప్రైవేట్ ఆసుపత్రులు పేషెంట్లను, వారి బంధువులను భయాందోళనకు గురిచేసి సొమ్ము చేసుకుంటున్నాయి. అవసరం ఉన్నా లేకున్నా ప్లేట్లెట్స్ పరీక్ష చేయడం, ప్లేట్లెట్స్ తక్కువగా ఉన్నాయంటూ తప్పుడు రిపోర్ట్లు ఇస్తూ పేషెంట్ను ఆసుపత్రికి పరిమితం చేస్తున్నారు. ఇక యాంటీబయోటిక్స్, ఫ్లూయిడ్స్ ఇస్తూ రోజుల తరబడి ఆసుపత్రిలోనే ఉంచుతున్నారు. అవకాశం వచ్చిందే తడవుగా సీజనల్ వ్యాధులను సొమ్ము చేసుకుంటున్నాయి. వందలు వేలల్లో అయ్యే వైద్యానికి లక్షలు గుంజుతున్న సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. డెంగ్యూ జ్వరానికి వ్యాక్సిన్ లేదా నిర్దిష్ట చికిత్స అందుబాటులో లేదు. దోమలను నిర్మూలించడమే ఏకైక నివారణ. కానీ ఈ పని మీద దృష్టి పెట్టని అధికారులు జనాల్ని రోగాల్లోకి నెడుతున్నారు. ఇందులో అధికార యంత్రాంగం బాధ్యత కొంత ఉంటే ప్రజల బాధ్యత మరికొంత. కానీ ప్రజలకు అవగాహన కల్పించాల్సిన పని కూడా అధికారులే చెయ్యాలి. హైదరాబాద్ నగరంతో సహా పట్టణాల్లో, పల్లెల్లో పారిశుద్ధ్యం విషయంలో దారుణ వైఫల్యం కనిపిస్తోంది. ఇదే ఇప్పుడు ఇంత భారీ స్థాయిలో వైరల్ ఫీవర్లకు కారణమైంది.
జీహెచ్ఎంసీ పరిధిలో ఈ ఏడాదిలో ఇప్పటికే 600కు పైగా డెంగీ కేసులు వెలుగు చూశాయి. గ్రేటర్లో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాలు ఉన్నాయి. ఆయా జిల్లాల వారీగా నమోదవుతున్న కేసుల విషయంలో క్లారిటీ ఉండటం లేదు. ఇక ప్రైవేట్ ఆసుపత్రుల్లో నమోదవుతున్న కేసులపై కూడా ఆయా జిల్లాల వైద్య ఆరోగ్య శాఖకు సమాచారాన్ని ఇవ్వడంపై తాత్సారం ఎక్కువైంది. దీంతో డెంగీ గణాంకాల్లో తేడా పెరిగిపోతోంది. డెంగీ బాధితుల్లో కొందరిలో అమాంతంగా ప్లేట్లెట్లు డౌన్ అవుతుంటాయి. చాలా మందిలో ప్లేట్లెట్లు తగ్గడం, మరికొందరిలో డెంగీ కారణంగా కాలేయ, కిడ్నీలపై ప్రభావం చూపినట్లు డాక్టర్లు వెల్లడిస్తున్నారు. దోమకాటుతో వచ్చే గన్యాలో జ్వరం, తీవ్రమైన కీళ్ల నొప్పులు ఉంటాయని చెబుతున్నారు.
ఈ సీజనల్ డిసీజ్ కొద్దిగా ఈ మధ్యలో జ్వరం ఓపీ పెరిగింది. ఒకప్పుడు మనకు ఓపీలో రిమ్స్ మొత్తం ఓపీలో 1200 1300 ఉండేది. సో ఈ మధ్యలో 1600 వచ్చేసింది ఓపీ మొత్తం కలిపి. సో దాంట్లో మెడికల్ ఓపీ పెరిగింది. ఏదైతే వర్షాకాల సీజనల్ డిసీజ్ ఉన్నాయో కొంతవరకు ఫీవర్స్ సంఖ్య పెరిగింది కనుక పేషెంట్స్ రాగానే ఇమీడియట్గా మేము హాస్పిటల్ ఓపీలో ఇమీడియట్గా అడ్మిట్ ఏమైనా ప్రాబ్లం అడ్మిట్ చేస్తున్నాం.
హఠాత్తుగా జ్వరం రావడం, తీవ్రమైన తలనొప్పి, కళ్ల వెనకాల నుంచి నొప్పి, కళ్ళు ఉబ్బి ఎర్రబారడం, ఒళ్ళు కీళ్ల నొప్పులు, వాంతులు, వికారం, ఆకలి మందగించడం, శరీరంపై దద్దుర్లు ఉంటే డెంగీ జ్వరంగా భావించాలి. ఈ లక్షణాలు ఉంటే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి. చికిత్స తర్వాత జ్వరం తగ్గినా డెంగ్యూ ఇన్ఫెక్షన్ చాలా మందిలో పునరావృతమయ్యే ప్రమాదం ఉంది. ఇన్ఫెక్షన్ పునరావృతమయ్యే వారిలో వ్యాధి ప్రభావం కూడా తీవ్రంగా ఉండొచ్చు. ఎందుకంటే డెంగ్యూ సోకినప్పుడు రక్తంలో ప్లేట్లెట్స్ సంఖ్య బాగా తగ్గిపోతుంది. ప్లేట్లెట్స్ 50,000 కన్నా తక్కువకు పడిపోయి రోగి స్పృహలో లేకుంటే వెంటనే ప్లేట్లెట్స్ ఎక్కించాల్సి ఉంటుంది. ప్లేట్లెట్స్ 50,000 కన్నా తక్కువకు పడిపోతే శరీరంలో రక్తస్రావం జరగడం, మెదడు పనితీరు మందగించి రోగి కోమాలోకి పోయే ప్రమాదం ఉంటుంది. డెంగ్యూ వ్యాధి ఎక్కువగా స్త్రీలు, పిల్లలు, పెద్ద వయసు వారికి ప్రమాదం. మధుమేహం, గుండె, కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వారికి మరింత ఇబ్బంది కలిగిస్తుంది. ఇక డెంగ్యూ బారిన పడిన వారు తేలికపాటి సందర్భాల్లో కోలుకోవడానికి 2 నుంచి 3 వారాలు పడుతుంది. మందులతో పాటు కొన్ని ఆహార మార్పులు కూడా రికవరీని వేగవంతం చేస్తాయి. శరీరంలో కోల్పోయిన రోగనిరోధక శక్తిని పెంచుతాయి. హైడ్రేట్గా ఉంచడంతో పాటు డెంగ్యూ రికవరీ ప్రాసెస్లో కొన్ని రకాల ఆహారాలు, పానీయాలు హెల్ప్ అవుతాయని నిపుణులు చెబుతున్నారు.
ఎవరికి వాళ్ళే జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి ఇంట్లో కూడా చూడాలి, ప్రతి ఇంటి చుట్టూ చూడాలి, ఇంటి పైన చూడాలి. ఎక్కడైతే కంటైనర్స్ ఉన్నాయో వాటన్నిటి తీసేయాలి. ఫ్రైడే డ్రైడే ఖచ్చితంగా చేయాలి. పాత కంటైనర్స్లలో నీళ్లు తీసేసి కొత్త కంటైనర్స్లలో నింపుకోవాలి.
డెంగ్యూను నివారించడానికి ఎలాంటి టీకాలు లేవు. సో దోమకాటుకు గురి కాకుండా ఉండడమే మార్గమంటున్నారు వైద్య నిపుణులు. 3 రోజులు పైబడి జ్వరం ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించి డెంగ్యూ నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలని చెబుతున్నారు. డెంగ్యూ వచ్చిన వారు ఎలాంటి ఆందోళన చెందాల్సిన పని లేదనే విషయాన్ని గుర్తుంచుకోవాలని సూచిస్తున్నారు. వైద్యుడిని సంప్రదించి చికిత్స తీసుకుంటే ఖచ్చితంగా ఆ వ్యాధి తగ్గుతుందని చెబుతున్నారు. అటు ఇప్పటికైనా అధికారులు జాగ్రత్తలు తీసుకుని పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహిస్తే దోమలను నియంత్రించే అవకాశం ఉంటుంది. అదే సమయంలో ఆసుపత్రుల్లో సౌకర్యాలు మెరుగుపరిస్తే వైరల్ ఫీవర్ వచ్చిన రోగులకు ప్రాణాంతకం కాకుండా త్వరగా కోలుకునే అవకాశం ఉంటుంది. సో జ్వరాల విషయంలో బీ కేర్ఫుల్ అంటున్నారు వైద్య నిపుణులు.